పొరుగు దేశం Bangladesh లో చోటు చేసుకున్న భారీ అల్లర్లు, ప్రధాని హసీనా రాజీనామా, భారత్కు శరణార్థిగా రావడంపై ఇవాళ కేంద్రం అఖిలపక్ష భేటీ నిర్వహించింది. Bangladesh లో తాజా పరిణామాల నేపథ్యంలో ఏం చేయాలన్న దానిపై కేంద్రం ఈ భేటీ ఏర్పాటు చేసింది. దీనికి విపక్ష నేత రాహుల్ గాంధీతో పాటు India కూటమికి చెందిన పలు పార్టీల నేతలు హాజరయ్యారు. కేంద్ర హోం, విదేశాంగ, రక్షణ మంత్రులు అమిత్ షా, జైశంకర్, రాజ్నాథ్ సింగ్లు కూడా ఇందులో పాల్గొన్నారు. అఖిలపక్ష భేటీలో విదేశాంగ మంత్రి జైశంకర్ Bangladesh లో చోటు చేసుకున్న పరిణామాల క్రమాన్ని విపక్షాలకు వివరించారు. అలాగే ఈ అల్లర్ల వెనుక ఉన్న కారణాలపైన చర్చించారు. ఇందులో విదేశీ శక్తుల ప్రమేయంపై అనుమానాలు వ్యక్తం చేశారు. Bangladesh అల్లర్లకు మద్దతునిచ్చేలా పాకిస్తాన్ మంత్రి ఒకరు తన సోషల్ మీడియా ప్రొఫైల్ ఫోటో పెట్టడాన్ని ప్రస్తావించారు. అయితే ఆధారాలు లేనందున విదేశీ శక్తుల కుట్రను నిర్ధారించలేమన్నారు. ఈ మేరకు విపక్ష నేత రాహుల్ గాంధీ అడిగిన ప్రశ్నలకు జైశంకర్ సమాధానమిచ్చారు. ప్రస్తుతానికి వేచి చూసే ధోరణిని భారత్ అనుసరిస్తుందని ఆయన తెలిపారు. ఎలాంటి పరిణామాల్ని అయినా ఎదుర్కొనేందుకు ఆర్మీ సిద్ధంగా ఉందన్నారు. మరోవైపు ఇవాల్టి అఖిలపక్ష భేటీలో పాల్గొన్న రాజకీయ పార్టీల్ని కేంద్రానికి ఈ విషయంలో అండగా నిలవాలని నిర్ణయించాయి. కేంద్రం నిర్ణయాల్ని ఏకగ్రీవంగా సమర్థించాయి. ఇదే విషయాన్ని విదేశాంగ మంత్రి జైశంకర్ భేటీ అనంతరం ట్వీట్ చేశారు. ఏకగ్రీవంగా తమకు మద్దతిచ్చిన విపక్షాలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుతం భారత్లో శరణార్థిగా ఉన్న షేక్ హసీనా విషయంలో ఏం చేయాలన్న దానిపై వేచి చూసే ధోరణి అనుసరించాలని కేంద్రం నిర్ణయించినట్లు తెలుస్తుంది.